హాయ్ అండి, ఇవాళ వచ్చేసి వెండి పట్టీల్ని చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఈ వెండి పట్టీలు షాప్లో కొనుక్కున్నప్పుడు చాలా కొత్తవిగా తలతల మెరుస్తూ ఉంటాయి. కానీ కొన్ని రోజుల తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతుంటుంది. అలాంటప్పుడు ఈ వెండి పట్టీలను ప్రతిసారి షాప్కి వెళ్ళి మెరుగు పెట్టించుకున్నట్లయితే ఇందులో ఉన్న వెయిట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అందుకని ప్రతిసారి మెరుగు పెట్టించలేం కాబట్టి ఇంట్లో ఉన్న చిన్న చిన్న చిట్కాలతో ఈ పట్టీలను క్లీన్ చేసుకోవచ్చు. ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టి అందులోకి నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం బట్టలకు వేసుకునే సర్ఫ్ ఉంటుంది కదా, అది ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కుకింగ్ సోడా వేసుకోవాలి. ఇవి రెండింటిని నీళ్ళల్లో బాగా కలిపేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న వాటర్లోకి మన పట్టీలని వేసుకోవాలి. ఇలా పట్టీలని అందులో వేసేసుకొని ఉడికించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక నిమ్మకాయని హాఫ్ దాకా కట్ చేసుకొని ఆ రసాన్ని పిండుకోవాలి. చూడండి, నిమ్మరసం వేసిన తర్వాత ఎలా నురుగొస్తుందో. ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల పట్టీల్లో ఉన్న మట్టంతా బయటకు వచ్చేస్తుంది. అలాగే మనం పాత్రలు క్లీన్ చేసుకునే విమ్ బార్ ఉంటుంది కదా, ఆ విమ్ బార్ని కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. విమ్ బార్ని వేసుకోవడం వల్ల జిడ్డు లాంటివి ఏవైనా ఉంటే క్లీన్ అవుతాయి. ఇలా ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకొని ఒక పది పదహైదు నిమిషాల దాకా ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చూడండి, అందులో ఉన్న మట్టంతా ఎలా బయటకు వచ్చేస్తుందో. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేస్తూ ఉన్నట్లయితే అంత మట్టి ఉండదండి. నేను మీకు చూపిద్దామని చాలా రోజుల వరకు అలాగే ఉంచేసాను. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఒక రెండు మూడు పొంగలు వచ్చేదాకా ఉడికించుకోవాలి. పట్టీల్లో ఉన్న మట్టి అంతా వాటర్లోకి వచ్చేసింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి పూర్తిగా చల్లారేంత వరకు. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత బయటకు తీసేసుకోవాలి. చూడండి, పట్టీల్లో ఉన్న మురికంతా ఎంతగా వచ్చేసిందో మనం ఉడికించుకోవడం వల్ల. ఈ విధంగా బయటకు తీసేసుకొని పెట్టుకోవాలి. అలాగే మనం బట్టలు వాష్ చేసుకోవడానికి రిన్ సోప్ని యూజ్ చేస్తాం కదా, ఇలాంటి రిన్ సోప్ని తీసుకోవాలి. ఇది ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనం వాడకుండా పక్కన పెట్టేసిన టీత్ బ్రష్ ఉంటుంది కదా, వాటిని వాటర్లో తడుపుకొని బ్రష్ని సబ్బులో అద్దుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా పట్టీల పైన కొంచెం కొంచెం సబ్బును వేసుకుంటూ ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి.
ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే పట్టీల్లో ఉన్న మట్టి అంతా పోయి చాలా నీట్గా అవుతాయి. పట్టీల్ని ఒక రెండు మూడు నెలలకు ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉన్నట్లయితే అంత మట్టి అనేది చాలా ఎక్కువగా నిండుకోవు. ఇలా మన ఒంట్లో ఓపుకున్నంత వరకు పట్టీల్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా బ్రష్తో సబ్బును కొంచెం కొంచెం ఇలా తీసుకోవాలి. ఈ రిన్ సోప్ని వేసి బాగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఇక్కడ డిఫరెంట్ తెలుస్తుంది మనం క్లీన్ చేసిన పట్టీకి క్లీన్ చేయని పట్టీకి. ఇలా ఒక పది పదిహేను నిమిషాల దాకా క్లీన్ చేసుకున్నట్లయితే పైన మట్టి అంతా పోయి చాలా నీట్గా అవుతాయి. ఇలా బ్రష్తో బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మంచి వాటర్లోకి వేసుకొని ఈ పట్టీలను వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా పట్టీలను క్లీన్ చేసుకున్నట్లయితే మనం ఉన్న దానికన్నా చాలా బెటర్గా తయారు చేసుకోవచ్చు. చూడండి, మునుపటి దానికన్నా ఇప్పుడు చాలా బాగా క్లీన్ అయిపోయాయి.